తేదీ 30/9/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రం తెలుసుకుందాం. పూర్వాషాఢ మరియు మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. పూర్వాషాఢ నక్షత్రం 30/9/2025 ఉదయం 3:13 నుండి 1/10/2025 ఉదయం 4:53 వరకు. గెలుపు అపజయం. డేగ నెమిలిని పసుపు రంగు కాకి 9 రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. మంగళవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును కుదరాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజును పందెమును కుదరటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకిడాగని చదవటం అనేది జరుగుతుంది. కానీ కాకిడాగలు ఇందులో విజయాలు సాధించవు. కోడి పచ్చకాకులు, కోడి కాకులు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. లేకపోతే కాకిడాగలో కోడి చూపులు అనేవి. గడిచిన 2 రోజుల నుంచి రంగు అనేది అంతగా ఆడటం లేదు. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏక జరుగుతుంది. ఏక పందెం అనేది మీరు ఆన్ గ్రౌండ్లో మీరు తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఆన్ గ్రౌండ్లో ఎలా తెలుసుకోవాలి అని అంటే, కొట్టింది కొత్త ఏక పాతేక, పాతేక కొడటానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి, కొత్త ఏకలే ఆడతాయి. కాబట్టి చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఒకరోజు ఉదయం కొత్త ఏక ఆడితే 12 దాకా మధ్యాహ్నం పాతేక ఆడుతుంది అంటారు. ఒకసారి పాతేక పొద్దున ఆడితే సాయంత్రం ఈ ఏక ఆడుతుంది అంటారు. అవన్నీ కాదు. మీరు వేసేటప్పుడు ఏ ఏక అయితే ఆడుతుందో, కొత్త ఏక ఆడుతుందా పాత ఏక ఆడుతుందా, అందులో పొడుగేక ఆడుతుందా కురసేక ఆడుతుందా అనేది మీరు ఈ రెండింటిని కూడా గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రంగుని బేస్ చేసుకోండి, ఏకను బేస్ చేసుకొని మీరు విజయం చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి పచ్చకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి కాకి పందెంలో కేవలం మంగళవారం రోజు కోడి పచ్చ కాకిని లేకపోతే కోడి కాకులను వినియోగించుకోవచ్చు. కోడి పచ్చ కాకులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకులు ఎలా ఉండాలంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కలపైన నడుం పైన మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏమాత్రం ఎదర నల్లబోర కాకుండా వాటిపైన డాగేకలు ఉంటే అది ఎదురు కోడిని బట్టి మారటానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండవ జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి పింగళ.
తెల్లనెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఆదివారం మంగళవారం ఒకే పందెం అంటారు, కానీ ఇందులో కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పింగళ, ఈ పింగళాలు కోడి పింగళాలు, కాకి పింగళాలు ఎక్కడైతే పింగళ పందెం అనేది ఉంటుందో వాటన్నింటిలో కూడా ఇలాంటి రంగు అయిన పింగళాలను వినియోగించుకోవచ్చు. కాకి విజయం 90%, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ, ఈ పింగళ అనేది నెమిలి పింగళ పందాల్లో వినియోగించుకున్న పింగళకి నల్లబొట్లు ఎర్రబొట్లు ఉండకోకుండా కేవలం కక్కెర ఈకలు కలిగి ఉండాలి. నెమిలి పింగళ పందాల్లో వినియోగించుకునే పింగళాలకి కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. తెల్ల నెమిలి పింగళాలకి తెల్ల కాళ్ళు, ఎదర మొత్తం పిచ్చుకు గౌడు లేకపోతే పింగళ బరగ అనేది కంపల్సరీగా ఉండాల్సి, మెడలో మసర నలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే వీటిని వినియోగించుకోవాలి. ఏమాత్రం తెలుపు అనేది ఉంటే అది కోడి పింగళాలకు పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడిడేగ. కోడిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి రసంగి, ఇవి కోడి రసంగులు కోడి డేగలుగా రావడానికి అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవి కోడి నెమలుగా కూడా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. వీటిని గమనించుకోవాల్సిన అవసరం అనేది రెక్కల పైన కానీ డేగ నడుము పైన కానీ ఎక్కడైనా సరే డేగ పశ్చిమ ఉండి మెడలో కోడి చూపు ఉంటేనే వీటిని వినియోగించుకోవాలి. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి కక్కిరాయలను మరియు కోడి డేగలను వినియోగించుకోవచ్చు. కోడి కక్కిరాయలు వినియోగించుకుంటే ఎదర బోర మీద మాత్రం పూర్తిగా డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉండాల్సిన అవసరం అనేది ఉంది. ఏమాత్రం నెమిలి బరకలు అనేవి ఉంటే అవి డేగ పింగళాలో వినియోగించుకుని కక్కిరాయలు అవుతాయి. కక్కిరాయలు గురించి మీకు పూర్తిగా అవగాహన లేకపోతే కోడి డేగలను, కోడి రసంగులను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకినెమలి. ఇందులో కాకినెమలి అని చదవడం జరుగుతుంది, కానీ కోడి కాకినెమలు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. అది తెల్ల నెమలైనా సరే, కాకినెమల్లో కోడి చూపుగా పోట్లాడే కోడి నెమళ్ళు అయినా సరే. కోడి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకినెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కోడి నెమళ్లను, అది తెల్ల కోడి నెమలైనా సరే కాకినెమల్లో కోడి చూపైనా సరే వీటిని వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో ఈ కక్కిరాయలను వీటన్నిటిని వినియోగించుకోకుండా కేవలం కోడి మైలాలను మాత్రమే వినియోగించుకోవాలి. అబ్రాసుల్లో కోడి చూపులు, కోడి మైలాలు, గెరటా మైలాలు, ఈ మైలాలు మాత్రమే కోడి పింగళాలు విజయాలు సాధించాయి. కోడి రసంగి మైలాలు కూడా ఈ పందాల్లో విజయాలు సాధించాయి. కక్కిరాయలు, సేతువాయలు అంతగా వినియోగించుకోకుండా ఉంటే మీకు మంచిది. ఎక్కువగా మైలాలు అనేవి అతి సులువుగా విజయాలు సాధిస్తుంటాయి. ఎందుకు చెబుతున్నానంటే ఆదివారం రోజు కక్కిరాయలు, తెల్ల కక్కిరాయలు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కానీ మంగళవారం వచ్చేపటికి అదే పందెం అని అనుకుంటాం మనం. కాకపోతే ఇందులో మహిళలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. మహిళలు అంటే అబ్రాసుల్లో కోడి చూపులు, మరియు అబ్రాసులు అంటే ఈ కాకినెమల్లో కోడి చూపులు అవటానికి అవకాశాలు ఉంటాయి. అబ్రాసులు లేకపోతే రసంగి మైలాలు, లేకపోతే గిరటా మైలాలు, ఇవన్నీ కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పింగళ విజయం 99%, కోడి కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమలి ఎదర పిచ్చుకో గోడు లేకపోతే పింగళ పరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంది. మెడలో కోడి చూపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సీతువ విజయం 99%, కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో కేవలం మహిళలు మాత్రమే వినియోగించుకోవాలి. మహిళలు వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి ఉపయోగపడతాయి. అబ్రాసులు, కోడి పింగళాలు ఉపయోగపడే అబ్రాసులు కూడా మంగళవారం రోజు సాయంత్రం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కోడి పింగళాల్లో వినియోగించుకునేటప్పుడు అవి అందుబాటులో లేనప్పుడు కాకినెమల్లో కోడి చూపులను వినియోగించుకోవచ్చు. ఎదర పిచ్చుక గోడు లేకపోతే పింగళ పరక అనేది కంపల్సరీగా ఉండి మెడలో కోడి చూపున్న వాటిని వినియోగించుకోవచ్చు. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి.